Super star Mahesh Babu తెలుగులో స్టార్ హీరోగా ఎదిగాడు. కానీ ఇప్పటి వరకు ఆయన పాన్ ఇండియా సినిమా ఒక్కటి కూడా చేయకపోవడం విశేషం. తన తోటి హీరోలంతా పాన్ ఇండియా హీరోలుగా ముందుకు దూసుకెళ్తున్న క్రమంలో ఆయన మాత్రం ఇప్పటి వరకు ఒక పాన్ ఇండియా సినిమా కూడా చేయలేదు. అయినప్పటికీ ఇప్పుడు రాజమౌళితో పాన్ వరల్డ్ సినిమా చేస్తూ ఉన్నాడు. రాజమౌళి ట్రాక్ రికార్డ్ గురించి మనందరికీ తెలిసిందే. ఇక ఇప్పటి వరకు 12 సినిమాలు చేస్తే ఆ 12 సినిమాలు సూపర్ సక్సెస్గా నిలవడమే కాకుండా ఇండియాలోనే టాప్ డైరెక్టర్గా ఎదిగాడు. ప్రస్తుతం ఆయన ఇండియాలో నెంబర్ 1 డైరెక్టర్గా కొనసాగుతున్న నేపథ్యంలో ఇప్పుడు పాన్ వరల్డ్లో కూడా తన సత్తా చాటాలని ప్రయత్నం చేస్తున్నట్లు తెలుస్తూ ఉంది. ఇక రాజమౌళి ఏ సినిమా చేసినా కూడా ఆ సినిమా తాలూకు ఎమోషన్ అనేది పీక్ స్టేజ్లో ఉంటుంది. ఇక ఆయన మహేష్ బాబుతో చేస్తున్న సినిమా కూడా ఒక భారీ ఎమోషనల్ డ్రామాగా తెరకెక్కించబోతున్నట్లు తెలుస్తూ ఉంది. ముఖ్యంగా అడ్వెంచర్ జోనర్లో తెరకెక్కుతున్న ఈ యొక్క సినిమాకు ఎమోషనల్ టచ్ ఇచ్చేలా ఎలాగైనా సరే సూపర్ సక్సెస్గా నిలపాలనే ఉద్దేశంతో ఆయన ఉన్నట్లు తెలుస్తూ ఉంది. మరి ఇది ఏమైనా కూడా ఈ యొక్క సినిమా కనుక సూపర్ సక్సెస్ సాధిస్తే రాజమౌళికి గొప్ప పేరైతే వస్తుంది. ఇక ఇప్పటికే 2 షెడ్యూళ్లను కంప్లీట్ చేసిన రాజమౌళి జూలై నెల నుంచి కెన్యాలో అడవుల్లో కీలకమైన ఓ యాక్షన్ ఎపిసోడ్ను చిత్రీకరించడానికి ప్రణాళికలు సృష్టిస్తున్నట్లు తెలుస్తూ ఉంది. దీనికోసం కెన్యాలోని ఓ యాక్షన్ కొరియోగ్రాఫర్ చేతుల మీదుగా ఈ యొక్క యాక్షన్ సీక్వెన్స్ను తెరకెక్కించబోతూ ఉన్నారట. మహేష్ బాబు కూడా భారీ యాక్షన్ సీన్స్లో పాల్గొనడానికి సిద్ధమవుతూ ఉన్నాడు. మరి కెన్యాలోని అడవుల్లో ఇప్పటికే పరిశీలించి వచ్చిన రాజమౌళి మొత్తానికైతే అందులో ఓ భారీ అడ్వెంచర్ సీక్వెన్స్ను కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో ఉన్నట్లు తెలుస్తూ ఉంది. ఇక అయితే ఈ యొక్క సినిమాలో ఇప్పటికే ప్రియాంక చోప్రా, పృథ్వీరాజ్ సుకుమారన్ నటిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. వీళ్ళతో పాటు ఈ యొక్క సినిమాలో భాగమయ్యారనే విషయం మీద రాజమౌళి అయితే ఎలాంటి స్పందన తెలియజేయడం లేదు. మిగతా ఆర్టిస్టు ఎవరనే దానిని ఇంత రహస్యంగా ఉంటున్న రాజమౌళి ఇందులో మరెవరో నటిస్తున్నారనే విషయం ఎప్పుడు అఫీషియల్గా అనౌన్స్ చేస్తాడో అనేది తెలుసుకోవడానికి తమ అభిమానులు సైతం ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.